ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మానుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నారని ఆశపడుతూ ఉన్నాం. మంచిది. దేవుని చిత్తమైతే మరి ఫోన్లోనే మీ యొక్క సమస్యల కొరకు ప్రార్థన చేయాలని అదొక ప్రోగ్రాం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ప్రార్థించండి. లైవ్లో మీ సమస్యలను తెలుసుకుని ప్రార్థన చేయడానికి దేవుడు కృప చూపించాలని, అలాగే హృదయ బిడ్డలారా షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న వారిని బట్టి కూడా స్తుతిస్తున్నాం. ఈ పరిచర్యను అనేకులకి తెలియచేయండి. అనేకులు విని బలపడినట్లుగా మీ వంతులో మీరు సహకరించాలని కోరుతున్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం తొంభై నాలుగో అధ్యాయము పదమూడవ వచనం. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయుదువు. లేఖనము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయుదు. అంటే నీతి కలిగి ఉన్నటువంటి వారికి తప్పకుండా కష్ట దినాలు ఉన్నాయి. బైబిల్ చెప్తుంది. నీతిగా ఉండడం ద్వారా వారి కష్టాలు వస్తాయి కనుక. కానీ వచ్చినాయి అని దేవుడు అంట వదిలిపెట్టడంట. ఏం చేస్తాడంట? వాళ్ళ కష్ట దినాలు పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయును. ఇక్కడ యోసేపు గారిని చూసినట్లయితే వారి అన్నదమ్ములు చేస్తున్న అక్రమ, అపవిత్ర, బలహీనమైన పనులు తండ్రికి చెప్తుంటే తండ్రి గారికి చెప్తున్నాడని వీళ్ళందరూ కూడా యోసేపు మీద కక్ష కట్టి అమ్మివేయటానికి, గుంటలో పడవేయటానికి సిద్ధపడి ఆయనను వస్త్రాలు తీసివేసి ఎన్నో రకాలుగా వారు యోసేపును కష్టాల్లోకి దింపారు. ఎందుకు కష్టాల్లో దింపారు? యోసేపు వారితో పాటు చేతులు కలపలేదనేగా, వారు చెప్పిన దానికి ఏకీభవించలేదనేగా. ఈరోజు క్రైస్తవులకి ఎందుకు కష్టాలంటే లోకముతో పాటు చేతులు కలపట్లేదని, లోకాచారాలు చేయట్లేదని, లోక పద్ధతిలోకి వెళ్ళట్లేదని కష్టాలు ప్రారంభమైంది. కనుక దేవుడు నీతిమంతులు కష్టదినములను పోగొట్టి నెమ్మది కలుగు చేస్తాడని చెప్తుంది. కనుక యోసేపు అలాగే ఉండలేదండి. కొన్ని దినాలు కష్ట దినాలు అనుభవించిన నెమ్మదిగా ఉన్న దినాలు కూడా చూశాడు. కనుక నీ జీవితంలో నా జీవితంలో కూడా ఈ కష్టాలు ఉన్నాయి కదా, దేవుని నమ్ముకోబట్టే కదా, దేవుని కొరకు ఉండబట్టే కదా అని దిగులు పడుతున్నావేమో. అలా ఉండొద్దు. నీ కష్ట దినాలను కూడా ఆయన తీసివేయబోతున్నాడు. మరి ఆయన నీకు మంచి నెమ్మది కలుగు చేయబోతున్నాడు. కనుక ఈ వాక్యం ఎత్తి ప్రార్థన చేయ ఉదయం అనుదినము ప్రార్థన చేస్తూ ఆధ్యాత్మికంగా బలపడు. లోకంతో చేయి మాత్రం కలపబాకు, లోకంతో ఏకీభవించబాకు, ప్రత్యేకంగా నుండు. కష్టాలు వస్తాయి, వాటిని తీసివేసి నెమ్మది కూడా దేవుడే ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చుని మమ్మల్ని పరిశీలిస్తూ ఉన్నావు. నీతి కొరకు కష్టము దినాలు పడుతున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దీవించండి. లోకంతో ఎవరైతే స్నేహం చేయకుండా, చేయకలపకుండా ప్రత్యేకంగా ఉన్నారో వారి సంతానమును వారి కష్ట దినాల నుంచి విడిపించి కాపుదల దయచేయండి. అయా, ఈ వాతావరణాన్ని బట్టి చికున్ గున్యాతోనూ, డెంగీ ఫీవర్తోనూ, అయా మలేరియా ఫీవర్తో బాధపడుతున్నారు. వారందరినీ ముట్టి స్వస్థపరచండి. కొంతమంది జ్వరాలు వచ్చి నీరసాలు తగ్గట్లేదని చెప్తున్నారు, వాళ్ళు కూడా బాగు చేయండి. నీ కృప మాకు తోడుగుంచి ఈ పరిచర్యను నలుమూలలు విస్తరింపచేసి ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.